తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ten TV calendar ని విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షురాలు అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఆవిష్కరించారు. క్యాలెండర్ చాలా ఆకర్షణీయంగా ఉందని ఎమ్మెల్యే ప్రశంసించారు. సమస్యల పరిష్కారం కోసం పోరాడటంలో ten TV ముఖ్య పాత్ర పోషిస్తుందన్నారు. ప్రజలకి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన కంబాల శ్రీనివాస్ తన సేవా కార్యక్రమాలకు ప్రజల ఆదరణ, ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీలో ఉంటూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తూ మా నాయకులైనటువంటి సోము వీర్రాజు గారు, అలాగే పురంధరేశ్వరి గారు, మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, మాకు బిక్కిని విశ్వేశ్వరరావు మా జిల్లా కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, అలాగే రాజమండ్రి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, ఇలా వీరందరితో కలిసి మేము భారతీయ జనతా పార్టీ స్ఫూర్తి స్ఫూర్తితోటి భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయుల పార్టీ, అది హిందువుల పార్టీ మాత్రమే కాదు, భారతీయులంటే క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కూడా ఉంటారు అనే భావనని విస్తృతంగా అందరికీ తెలియజేసుకుంటూ.